ఈ గ్రామ రైతులు ఈ మేకలు గాని గొడ్లోలు గాని చేన్లల్లా పత్తులు ఏరేటోళ్ళు గాని ఒక్కరు ఇద్దరు పోయి పత్తి ఏరద్దు. ఐదారుగురు గ్రూప్ అయి పది మంది గ్రూప్ అయి ఆ పత్తులు ఏరుకోవాలి. ఆడోళ్ళు సీపురుకు పోవద్దు, పెద్ద పులి భయం ఉన్నది బాగా. ఈ గ్రామ రైతులు ఈ మేకలు గాని గొడ్లోలు గాని చేన్లల్లా పత్తులు ఏరేటోళ్ళు గాని ఒక్కరు ఇద్దరు పోయి పత్తి ఏరద్దు. ఐదారుగురు గ్రూప్ అయి పది మంది గ్రూప్ అయి ఆ పత్తులు ఏరుకోవాలి. ఆడోళ్ళు సీపురుకు పోవద్దు, పెద్ద పులి భయం ఉన్నది బాగా. ఈ గ్రామ రైతులు ఈ మేకలు గాని గొడ్లోలు గాని చేన్లల్లా పత్తులు ఏరేటోళ్ళు గాని ఒక్కరు ఇద్దరు పోయి పత్తి ఏరద్దు. ఐదారుగురు గ్రూప్ అయి పది మంది గ్రూప్ అయి ఆ పత్తులు ఏరుకోవాలి. ఆడోళ్ళు సీపురుకు పోవద్దు, పెద్ద పులి భయం ఉన్నది బాగా.